హలో అందరికీ, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. నిన్న మా ఇంట్లో పూజ ఈ విధంగా సింపుల్గా చేశానన్నమాట. ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదండి, నిన్న మా వారు చేశారనమాట పూజ. ప్రసాదాలు కూడా చాలా సింపుల్గా చేశాను, ఎందుకంటే తమ్ముడు వాళ్ళు పీటల మీద కూర్చుంటున్నారు కాబట్టి. ఇదిగోండి, ఈ విధంగా సింపుల్గా మా ఇంట్లో పూజ అయితే ముగించాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రసాదాలు చేయాలి కదా. సో అంటే ముందు రోజు అనుకోలేదు, సడన్గా పిల్లలు వచ్చి పీటల మీద కూర్చోమని పొద్దున్న అడిగారంట తమ్ముడు వాళ్ళని. ఇక అప్పటికప్పుడు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మరి ఇక ప్రసాదాలన్నీ చెయ్యాలి కదా, అందుకని చెప్పేసేసి ఇంకా ఇక్కడ సింపుల్గా చేసేసి అక్కడికి వెళ్ళి మిగతా అరేంజ్మెంట్స్ అన్నీ చేశామన్నమాట. సో ఇదిగోండి, మా వారు చక్కగా పూజ అంతా కంప్లీట్ చేసేసారనమాట. ఆ తరువాత ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడ కూడా పూజ ఎలా జరిగింది అనేది మీ అందరికీ చూపిస్తాను. సో మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ముందుగా లైక్ చేసి షేర్ చేయండి. సో మగవాళ్ళు పూజ చేస్తే ఇంటికి చాలా మంచిదండి. సో కంపల్సరీగా కుదిరితే మగవారితో పూజ చేయించండి. మా బొజ్జ గణపయ్య ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేయండి. చక్కగా బుజ్జిగా లడ్డు పట్టుకొని చేతిలో ఎంత అందంగా ఉన్నాడో కదా బుజ్జి గణపయ్య. సో మ్యాక్సిమం మట్టి వినాయకుడిని పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ. ఎందుకంటే తమ్ముడు వాళ్ళు కూడా పీటల మీద కూర్చోవాలి కాబట్టి ఇక ఇంట్లో సింపుల్గా ఈ విధంగా పత్తిరంతా పెట్టేసేసి పూజ కంప్లీట్ చేసేసామన్నమాట ఇద్దరం. ఎందుకంటే ఇంకా అక్కడంతా హడావుడి ఉంది కాబట్టి. సో ఈ విధంగా అమ్మ వాళ్ళ ఇంట్లో మా ఇంట్లో పత్తిరి పెట్టేసి సింపుల్గా ప్రసాదాలు చేసి కంప్లీట్ చేసేసాము. ఆ తరువాత ఇక ప్రసాదాలు చేసుకున్నామన్నమాట. ఇదిగోండి తమ్ముడు వాళ్ళు పీటల మీద కూర్చున్నారు. సో తమ్ముడు మరదలు యాక్చువల్గా ఇదిగోండి మా పిల్లలు, మా అపార్ట్మెంట్ పిల్లలు అందరూ కలిసి ఇలాగా వినాయక ప్రతిమని తీసుకొచ్చారనమాట. పాపం వాళ్ళు ముందు ఒక చోట ఆరు వేలు అడ్వాన్స్ ఇచ్చారండి, అంటే నున్నలో. అక్కడ ఈ వరదలకి వాటర్ వచ్చేసి పాపం ఆ విగ్రహము తీసుకురాలేని పరిస్థితి. ఇక అందుకని చెప్పి మళ్ళీ గొల్లపూడి వెళ్ళి ఇంకొక విగ్రహం తీసుకొచ్చారంటండి. ఇదిగోండి ఈ గణపయ్యనైతే మా బుడ్డాళ్ళందరూ కలిసి తీసుకొచ్చారు. సో మా గణపయ్య ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. సో పూజ కూడా చాలా బాగా జరిగిందండి. పూజ చాలా బాగా చేయించారు పంతులు గారు. సో నిజంగా అనుకోకుండా తమ్ముడు వాళ్ళకి కూడా వచ్చిన అవకాశం. పోయిన సంవత్సరం కూర్చున్నారు, ఈ సంవత్సరం మేబీ అవ్వదు అంటే వేరే ఎవరో కూర్చుంటారు అని అన్నారు. సరే అనుకున్నారు. లాస్ట్ మినిట్లో వాళ్ళకి రావటం కుదరలేదట. ఇక తమ్ముడు వాళ్ళకి చెప్తే ఇక తమ్ముడు వాళ్ళు లాస్ట్ మినిట్లో ఇలా చక్కగా కూర్చుని పూజ చేశారనమాట. సో ఈ విధంగా పిల్లలు డెకరేషను మిగతా ప్రాసెస్ అంతా చాలా బాగా చేసుకున్నారండి. అయితే విగ్రహం తెచ్చే దగ్గర అంటే ఈ సంవత్సరం అనుకోని ఉపద్రవం కదండి మన విజయవాడకి. సో దాని వలన ఇక మనం ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాం కదా. సో అయినా సరే ఈ బుడ్డ పిల్లలు ఇంత బాగా సెలబ్రేట్ చేసినందుకు మనము చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పిల్లలు చేసేది ఏదైనా సరే ఇక పిల్లలు భగవంతుడితో సమానం కదండి. పాపం వాళ్ళు చెయ్యాలి అని చెప్పి చక్కగా చేశారు. ఇదిగోండి ఈ బుడంకాయలు అందరూ కలిసి వేసిన పందిరనమాట ఇది. సో ఈ విధంగా పూజ అయితే నిన్న కంప్లీట్ చేశామన్నమాట. నిజంగా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మా విజయవాడ మళ్ళీ ఇదివరకు పూర్తి స్థాయిలో మా విజయవాడ రికవర్ అయిపోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని కోరుకోవటం తప్ప మేమందరం చేయగలిగింది ఏమీ లేదు. మనం చేయగలిగిన ఏదైనా సాయం ఉంటే వాళ్ళకొచ్చే నిత్యావసర సరుకులని వాళ్ళకే ఉపయోగించి మిగతా వాళ్ళు ఎవరూ తీసుకోకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి అనుకుంటున్నాము. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఈ విధంగా మా బొజ్జ గణపయ్య పూజ అయితే కంప్లీట్ చేశాము. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా షేర్ చేయండి. సో ఈ విధంగా ఈ సంవత్సరం వినాయక చవితి కంప్లీట్ చేశామన్నమాట. సో కంపల్సరీగా లైక్ చేయడం మర్చిపోకండి.